Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గడిచిన దినమంతా తన ప్రత్యేకమైనటువంటి కృపలో మనల్ని కాపాడి ఈ దినం మరొక కృప ద్వారా, ఆయన కృప ద్వారా మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకు మనం ఎంతగానో దేవునికి రుణస్థులమై ఉన్నాం. ఈ దినమంతా దేవుడు తన కృప మహదైశ్వర్యములతో ఆయన సన్నిధానముతో మనల్ని నింపి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ దినం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం, చదువుదాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం 12వ వచనం నేను చదువుతాను. మీరు దాన్ని జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 11, 12 వచనాలు. జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగము, సూర్యుని క్రింద బ్రతుకు వారికి అది లాభకరము. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము. అయితే జ్ఞానము దానిని పొందిన వానిని వారి ప్రాణమును రక్షించును. విన్నారా ప్రియులారా? ఈ మాటను మనం గమనించినట్లయితే ఈ లోకంలో జ్ఞానం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందంట. ఎలాంటి ఉపయోగం అంటే, స్వాస్థ్యము ఎలా ఉపయోగకరంగా ఉంటుందో అలాంటి ఉపయోగము. స్వాస్థ్యము అంటే ఒక స్థిరమైనటువంటి ఆస్తిపాస్తులు మన యొక్క వ్యక్తిగత జీవితాలలో మనకు ఆధారంగా ఎలా ఉంటాయో, అవసరాలు తీర్చుకోవడానికి ఆ యొక్క ఆస్తిపాస్తులు మనకి ఎలాగ ఉపయోగపడతాయో జ్ఞానం కూడా అంతటి ఉపయోగకరమైంది అని తెలియజేస్తూ ప్రాముఖ్యంగా మరొక మాటని అక్కడ తెలియజేస్తున్నాడు. ఏమిటంటే, సూర్యుని క్రింద బ్రతుకు వారికి అది లాభకరము. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. ఏంటంటే, ద్రవ్యము ఆశ్రయాస్పదమే, జ్ఞానము ఆశ్రయాస్పదమే. అయితే జ్ఞానము దానిని పొందిన వారి యొక్క ప్రాణాన్ని రక్షిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆస్తి అనేది మనకి ఎంతైనా ఉండొచ్చు, ఎకరాలు ఎకరాల పొలం ఉండొచ్చు, లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు మనకు డబ్బు ఉండొచ్చు. అయితే ఎంత ఆస్తి ఉన్నా మన ప్రాణాన్ని మాత్రం మనము కాపాడుకోలేము అనేటువంటిది వాస్తవం. చూడండి, కోట్ల రూపాయల ఆస్తి ఉండి కూడా మనం హాస్పిటల్లో చేర్చిన తర్వాత దేవునికే మనం ప్రార్థన చేస్తాం, దేవా మా పిల్లల్ని మీరు కాపాడాలయ్యా, మా భర్తను మీరు కాపాడాలయ్యా, మా భార్యను మీరు కాపాడాలయ్యా అని మనము అన్ని కోట్లు, అన్ని లక్షలు, వేల రూపాయల డబ్బులుండి కూడా, ఎకరాల ఎకరాల పొలం ఉండి కూడా మనము ఆస్తిని నమ్ముకోకుండా దేవుని మీద ఆధారపడుతున్నామంటే ఆ దేవుడే జ్ఞానమై ఉన్నాడు గనక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమని సొలొమోను భక్తుడు తెలియజేస్తున్నాడు గనక ఆ జ్ఞానమును మనము ఆశ్రయాస్పదముగా చేసుకొని దేవుని మీద మనం ఆధారపడుతూ ఉంటాం. అయితే ఎన్ని కోట్ల రూపాయల డబ్బులున్నా, ఎన్ని లక్షలున్నా, ఎన్ని వేలున్నా, ఎన్ని ఎకరాల పొలమున్నా మన ప్రాణాన్ని మాత్రం కాపాడేది జ్ఞానమే. ఆ జ్ఞానము ఎవరు అంటే ఆశ్రయాస్పదముగా ఉన్నటువంటి జ్ఞానమునకు మూలమైనటువంటి దేవాతి దేవుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవాతి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ జ్ఞానము ఈ రోజున మనము ఆశ్రయాస్పదముగా చేసుకునేటువంటి వారమైతే, ఆ జ్ఞానమును మనం ఆశ్రయించినటువంటి వారమైతే ఆ జ్ఞానము మన ప్రాణాన్ని కాపాడుతుంది, మన విలువలను పెంచుతుంది, మన జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోనికి, ఒక ఉన్నతమైనటువంటి అనుభవాల్లోనికి మనల్ని నిలబెట్టగలుగుతుంది అనేది వాస్తవం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఈ జ్ఞానం ద్వారా చాలా ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాలను నడిపించడానికి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సూత్రాలు దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము సామెతల గ్రంథం 9వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, జ్ఞానము గల వారికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమునందును, నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రాముఖ్యంగా 4వ వచనంలో మనం గమనించినట్లయితే, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించున్నది, తెలివి లేని వారితో అది ఇట్లా అనుచున్నది. ఎవరు అంటే జ్ఞానమట. జ్ఞానము నివాసం కట్టుకొని మనుషులను పిలుస్తుందంట. ఆ జ్ఞానం ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన తన దగ్గరికి రమ్మని ఆయన వారిని పిలుస్తున్నాడు. ఎవరిని అంటే జ్ఞానం లేనటువంటి వారిని. ఎందుకు అని అంటే వారికి జ్ఞానం ఇవ్వాలని. జ్ఞానం కలిగినటువంటి వారిని గద్దించినప్పుడు ఆ జ్ఞానం కలిగినటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ప్రేమిస్తాడు. జ్ఞానం కలిగినటువంటి వారికి ఉపదేశం చేస్తే ఆ ఉపదేశాన్ని వాడు అంగీకరిస్తాడు. జ్ఞానం కలిగినటువంటి వారికి నీతి బోధ చేయగా వాడు ఇంకా జ్ఞానంలో వృద్ధి నొందుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాయందు భయభక్తులు కలిగినటువంటి జ్ఞానమునకు మూలము అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటే ఆ భయభక్తులు పొందుకోవడానికి మనము జ్ఞానమును ఆశ్రయాస్పదముగా చేసుకొని మనం నిలబడుతుంటాం ఈ రోజుల్లో. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాల్లో మనం చూసినట్లయితే కడుపున పుట్టినటువంటి కన్న కుమారులు తల్లిదండ్రులకు కన్నీళ్లు తెప్పించినటువంటి పిల్లలుగా ఎందుకు నిలబడిపోతున్నారు అంటే జ్ఞానం లేనటువంటి వారై తల్లిదండ్రులకు కన్నీళ్లు తెప్పించినటువంటి వారుగా నిలిచిపోతున్నారు. భౌతికంగా ఈ రోజుల్లో మనకు అర్థమయ్యేటట్లుగా రెండు మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు కులాంకషంగా మనము అర్థం చేసుకున్నటువంటి వారమైతే దాని ద్వారా ఎంతో ఆశీర్వాదము ఉంటుంది. కొంచెం అవగాహన చేసుకున్నటువంటి రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు నేను మీతో పంచుకుంటాను. చూడండి, చాలామంది ఈ దినాలలో మరి తల్లిదండ్రులకు తెలియకుండా, తల్లిదండ్రులకు తెలిసినా కూడా మమ్మల్ని ఏం చేస్తారులే అనేటువంటి ఉద్దేశంతో మందుకు అలవాటు పడిపోతున్నారు చాలామంది. ఆ మందుకు అలవాటు పడిపోతున్నారు. ఆ మందు వలన జీవితాన్ని శాపంగా మార్చుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మొన్నటి దినాన నేను ఆళ్ళగడ్డ ఆ ప్రాంతంలో ఒక యవనస్తుడు చనిపోతే ఆ యవనస్తుని దగ్గరికి వెళ్తే మంచి ఉద్యోగంలో ఉండాల్సినటువంటి వ్యక్తి, వైద్య శాస్త్రాన్ని గురించి మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తి, మంచి చదువు చదువున్నాడు. తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాల్సినటువంటి ఆ కుమారుడు తల్లికి కానీ, కట్టుకున్న భార్యకి కానీ, కడుపును పుట్టినటువంటి ఇద్దరు ఆడపిల్లలకు కానీ ఆశీర్వాదకరంగా లేక తనువు చాలించాలన్నటువంటి పరిస్థితి. లివర్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయి నల్లగా బొగ్గు, మసిబొగ్గు వలె లివర్ డ్యామేజ్ అయిపోయి మందు తాగి ఇంటికి వస్తే రాత్రుల పూట రక్తపు వాంతులవుతూ రక్తము కక్కుని చనిపోయినటువంటి పరిస్థితిలో మొన్నటి దినాన ఒక సహోదరుడు నిలబడిపోయి ఉన్నాడు. చనిపోయి సమాధి చేయబడి మరి మృతుల లోకంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
నేను ఆ సమాధి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆ పిల్లవానికి స్నానం చేస్తుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కుమార్తె 9 సంవత్సరాలు కలిగినటువంటి కుమార్తె, ఒక కుమార్తె 7 సంవత్సరాలు కలిగినటువంటి కుమార్తె, ఆ ఇద్దరు కుమార్తెలు కూడా తండ్రి యొక్క శవాన్ని చూడటానికి కూడా, తండ్రి యొక్క పార్థివ దేహాన్ని చూడటానికి కూడా మరి భయపడిపోయేటువంటి పరిస్థితుల్లో దూరంగా నిలబడి, తండ్రికి దూరంగా నిలబడి వారి జీవితాలను కన్నీళ్ళ ప్రాయంగా మార్చుకుంటున్నటువంటి బ్రతుకు పిల్లలది. కన్న తల్లి ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఏడుస్తూ నిలబడిపోయింది. కట్టుకున్న భార్య ఏం చేయాలో నిస్సహాయ స్థితిలో నిలబడిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చిన్న పిల్లలను చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలకి రేపొద్దున భవిష్యత్తు ఏమిటి అనేటువంటి ఆలోచన లేకుండా, తన సుఖం తాను చూసుకొని ఆలోచన లేకుండా అజ్ఞానంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి. వాస్తవానికి ఒక విషయం మనం ఆలోచన చేయాలి. ఆ మందు తయారు చేసినటువంటి వాడే ఆ మందు బాటిల్ మీద ఒక చిన్న కొటేషన్ ఇచ్చి ఉంటాడు. ఏమిటంటే, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం అని వాడే టైటిల్ ఇచ్చి వాడే అమ్ముతున్నాడు. కానీ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళమైతే మనం ఏం చేస్తాం? తయారు చేసినటువంటి వాడే ఇది తాగితే ప్రమాదం అని చెప్తున్నాడు కాబట్టి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళమైతే మనం దాని జోలికి పోతామా? తెలివి కలిగినటువంటి వాళ్ళమైతే మనం దాని జోలికి పోతామా? బుద్ధి కలిగినటువంటి వాళ్ళమైతే మనం దాని జోలికి పోతామా? ఈ రోజున మందు తాగేటువంటి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు జ్ఞానం లేనటువంటి వారనే చెప్పాలి. ఎందుకంటే ఆ మందు తయారు చేసినటువంటి వాడే దాని మీద మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరమని చెప్పి మరీ వాడు తయారు చేసి అమ్ముతుంటే తాగేటువంటి వారు ఎంత తెలివి కలిగినటువంటి వారు, ఎంత తెలివి లేనటువంటి వారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ప్రియులారా, తద్వారా కుటుంబాలని శాపగ్రస్తంగా మార్చుకుంటున్నారు. మరి మందు ఒకటేనా అంటే సిగరెట్ తాగేటువంటి వాడు కూడా సిగరెట్ పెట్టి మీద పొగాకు తాగడం, పొగాకు సేవించడం ఆరోగ్యానికి హానికరం అని వాడు కూడా టైటిల్ తయారు చేసి మరి ఆ సిగరెట్ పెట్టి మీద అతికిచ్చి పెట్టి ఉంటాడు. మరి ఈ రోజున బీడీ తాగేవాడు కానీ సిగరెట్ తాగేవాడు కానీ ఎంతటి అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు అంటే అది ఎంత శోచనీయమో. అందుకనే ఎవడైతే మందు సిగరెట్లు మానుకొని దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిని ఆధారం చేసుకొని జ్ఞానంని ఆశ్రయిస్తాడో ఆ జ్ఞానము వాని ప్రాణాన్ని కాపాడుతుంది. జ్ఞానం లేనటువంటి వారై తయారు చేసినటువంటి వాడే రాసినటువంటి ఆ కొటేషన్లు గ్రహించలేనటువంటి స్థితిలో నిలబడిపోయి జీవితాలని అర్ధాంతరంగా తనువు చాలించుకున్నటువంటి వారు ఎంత అజ్ఞానులో మనకు అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు జ్ఞానమును ఒక ఆశ్రయాస్పదంగా చేసుకుంటే ఆ జ్ఞానం నిన్ను కాపాడుతుంది. అందుకనే అదే సామెతల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచునట్లు బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. విన్నారు ఈ మాట? జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడట. ఈ రోజున మనము జ్ఞానం కలిగినటువంటి వాళ్ళమైతే మన తల్లిదండ్రులకు మనం సంతోషాన్ని కలిగించినటువంటి వారముగా ఉంటాం. మనల్ని బట్టి తల్లిదండ్రులు ఎక్కడ కూడా బాధ అనేది అనుభవించకుండా మన జీవితాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. మన తల్లిదండ్రులు మనల్ని బట్టి ఎందుకు కన్నామరా వీడిని, ఎందుకు కన్నామా వీళ్ళని అని బాధపడేటువంటి స్థితిలోనికి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు తీసుకొని వెళ్ళనేరు. మన తల్లిదండ్రుల్ని ఎప్పుడు కూడా సంతోషపరచాలనుకునేటువంటి వాడు జ్ఞానంగా ప్రవర్తిస్తాడు. చూడండి, మొన్నటి దినాన నేను వెళ్ళి చూస్తున్నటువంటి ఆ వ్యక్తి జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత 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 దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే, ఇద్దరు చిన్నపిల్లలు కూడా కడుపులో నుంచి తండ్రికి ఏమైందో కూడా తెలియనటువంటి ఆ కనిపెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఆ రక్తంతో వాంతులు కక్కుంటుంటే కుమార్తెలు కూడా భయపడిపోయి తండ్రి దగ్గరే కూడా రాలేనటువంటి నిస్సహాయ స్థితిలో నిలబడిపోయి దూరంగా నిలబడి చూస్తున్నారంటే అతను ఎంత అజ్ఞానంగా ప్రవర్తించాడో చూడండి. తల్లి అయితే కన్న పాపానికి చూస్తుంది, భార్య అయితే కట్టుకున్నటువంటి పాపానికి నాలుగు ఎంగిలి మెతుకులేసి చస్తే చావనిలే అనుకుంటుంది. కానీ నువ్వు కన్నటువంటి కుమార్తెల పరిస్థితి ఏమిటి? నువ్వు కన్నటువంటి నీ కుమారుల పరిస్థితి ఏమిటి? నీవు బుద్ధి కలిగినటువంటి వాడైతే, జ్ఞానం కలిగినటువంటి వాడైతే నీ జ్ఞానాన్ని నువ్వు ఆశ్రయాస్పదంగా చేసుకొని డబ్బును నమ్ముకోకుండా జ్ఞానము కలిగి నీ జీవితంలో నీవు నడిపించబడతావు అనేది వాస్తవం. డబ్బును నమ్ముకుంటే ఎంతకాలం ఉంటుంది అంటే, నీవు కూర్చొని తింటే కొండలైనా తరిగిపోతాయని నీకు తెలుసు కదా. అదే జ్ఞానమును నమ్ముకుంటే ఆ జ్ఞానం నిన్ను ఎంతటి ఘోరమైన పరిస్థితులైనా సరే నిన్ను కాపాడుతుంది. ఎంతటి విపత్కరమైన పరిస్థితులైనా సరే నిన్ను కాపాడి నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకుని వస్తుంది జ్ఞానం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డ, జ్ఞానము నీవు పొందుకొనగోరినట్లయితే ఆ జ్ఞానం నిన్ను కాపాడి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి నిలబెట్టి నడిపిస్తుంది. అందుకనే మనం గమనించినట్లయితే అదే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 24వ వచనం నేను చదువుతాను చూడండి.
నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును. జ్ఞానము కలిగిన వారిని కనినవాడు వాని వలన ఆనందము నొందును. జ్ఞానము గల వానిని కనినవాడు వాని వలన ఆనందము నొందును. చూడండి, జ్ఞానము కలిగినటువంటి కనినటువంటి కుమారుణ్ణి కనినటువంటి వానికట వాని వలన ఆనందం పొందుకుంటారట. చూడండి, ఈ రోజున వివేకి అయినటువంటి వాడు అన్నింటినీ వివేచిస్తాడు. ఏది మంచి, ఏది చెడు, ఏది చేస్తే మన జీవితం బాగుపడుతుంది, ఎలా బ్రతికితే మన జీవితం బాగుపడుతుంది అని మనం గ్రహించి మన జీవితాన్ని నడిపించుకోవాలి. శాపగ్రస్తమైనటువంటి అనుభవాల్లోకి వెళ్ళి అయ్యో నా జీవితం దుర్భేద్యమైపోయిందే, నా జీవితం పాడైపోయిందే అని నువ్వు బాధపడేదానికంటే ఆ పాడైపోకముందే నీ జీవితాన్ని నువ్వు జ్ఞానంగా కాపాడుకొని నిన్ను కన్నటువంటి వారికి సంతోషం తెచ్చినటువంటి కుమారునిగా కుమార్తెగా నువ్వు నిలబడితే ఇది ఎంత బాగుంటుందో కదా. ఆ జ్ఞానం నీకు ఎందుకు రాలేకపోతుంది ఈ దినాన అంటే నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండకపోవటం వలన ఆ జ్ఞానం నీకు రావడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం గమనించినట్లయితే ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? అంగళ్ళలో దొరకదు, వీధులలో కేకలు వేస్తుంది సువార్త ద్వారా. దేవుని మందిరాలలో జ్ఞానం కేకలు వేస్తుంది, నా కుమారుడా నా దగ్గరికి రా అని. దైవ సేవకుల నోటి ద్వారా జ్ఞానం వినబడుతుంది. రక్షణ పొందుకో, బాప్తిసం పొందు, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెడుపుతుందని జ్ఞానము వీధుల్లో కేకలు వేస్తుంది. కాబట్టి నీ యొక్క ప్రవర్తన చెడిపోకుండా, నీ ప్రవర్తనను బట్టి నీ కన్నవారు బాధపడకుండా ఉండాలి అని అంటే నీవు జ్ఞానమును ఆశ్రయంగా చేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానము కలిగినటువంటి వాడవై నీ జీవితాన్ని నడిపించుకోవాలి. అందుకనే చూడండి, సొలొమోను యొక్క జీవితంలో సొలొమోనుని దేవుడు ఒక చిన్న కోరిక కోరి ఉన్నాడు. ఏం కోరిక కోరి ఉన్నాడంటే, సొలొమోను నీకేం కావాలి అని దేవుడు సొలొమోనుని అడిగితే సొలొమోను అంటున్నాడు, నాకేమి వద్దయ్యా. నేను ఆ మాట చదువుతాను చూడండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే 7వ వచనం నుండి నేను కొన్ని మాటలు చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దానిని అడుగమని సెలవీయగా, సొలొమోను దేవునితో ఇలాగు మనవి చేసును, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదుకు చేసిన వాగ్దానములను స్థిరపరచుము. నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించినావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్య ఉండి కార్యములను చక్కబెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము.
విన్నారా? సొలొమోను దేవుడు అడుగుతున్నాడు, సొలొమోను నీకేం కావాలో నువ్వు కోరుకో అంటే సొలొమోను అంటున్నాడు, అయ్యా ఎన్నిక లేనటువంటి నా తండ్రిని తీసుకొని వచ్చి ఒక రాజుగా నియమించావు, నా తండ్రి స్థానాన్ని ఈ దినం నాకు ఇచ్చావు, నా తండ్రికి చేసినటువంటి ప్రతి ఒక్క వాగ్దానమును నా జీవితంలో స్థిరపరిచి ఈ నేల ధూళి అంత విస్తారమైనటువంటి జనాల్ని పరిపాలించడానికి నాకు కావలసినటువంటి జ్ఞానము దయచేయ్యా నాకు అంటున్నాడు. ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి అనుభవంలో ఉన్నటువంటి సొలొమోను మరి రాజ్యానికి అవసరమైనది ఏమిటి అంటే ఆర్థికంగా అభివృద్ధి, ప్రజల్ని పరిపాలించడానికి కావాల్సినటువంటి సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం అవసరం. మరి సొలొమోను అవి అడుగుతున్నాడా అంటే వాటన్నిటిని ఏం అడగటం లేదు, కానీ ఈ ప్రజల్ని పరిపాలించడానికి నాకు జ్ఞానం దయచేయ్యా అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సొలొమోనుతో సెలవిస్తున్నాడు, నీవు ఐశ్వర్యమునైనను ఘనతనైనను అడగక నీవు జ్ఞానం అడిగావు గనుక నీకు జ్ఞానంతో పాటుగా ఐశ్వర్యమునిస్తున్నాను, ఘనతనిస్తున్నాను, విస్తారమైనటువంటి ఆశీర్వాదం నేను నీకు ఇస్తున్నానని దేవుడు ఆ తరువాత సొలొమోనుకి జ్ఞానమును, ఆశీర్వాదమును, ఐశ్వర్యాన్ని, విస్తారమైనటువంటి సర్వ సంపదను దేవుడు సొలొమోనుకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము దానిని పొందగోరినటువంటి వారికి అది అనుగ్రహించబడుతుందని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. జ్ఞానము పొందగోరు వారు దానిని పొందుతారు. ఎలా పొందుతారు అంటే ఈ లోక సంబంధమైనటువంటి డబ్బుని కానీ, ఈ లోక సంబంధమైనటువంటి ఘనతను కానీ, ఈ లోక సంబంధమైనటువంటి ఐశ్వర్యమునైనను పొందాలని తాపత్రయపడేటువంటి వారు ఆ సంపదను, ఐశ్వర్యాన్ని పొందుకొని తద్వారా శాపగ్రస్తమైన అనుభవాలకు వెళ్ళిపోతారు. ఎందుకంటే డబ్బు ఎక్కువైతే ఆశలు ఎక్కువైపోతాయి, ఆశలు ఎక్కువైపోతే శరీరానుసారంగా కోరికలు తీర్చుకోవాలని, డబ్బు ఉంది కాబట్టి నాకేం తక్కువ, నాకేం తక్కువ, నేను విస్తారంగా సర్వసంపద కలిగినటువంటి వాడనైనాను, నాకేం తక్కువ అని మనసు ఆశించిందల్లా, కన్ను ఆశించిందల్లా, హృదయం ఆశించిందల్లా, నోరు ఆశించిందల్లా తినడానికి, చూడటానికి, అనుభవించడానికి ఆస్కారాలు ఉంటాయి. తద్వారా పాపములో పడిపోతుంటాం, జీవితం శాపగ్రస్తం అయిపోతుంది. కానీ సొలొమోను ఏమడుగుతున్నాడో చూడండి, జ్ఞానమును అడుగుతున్నాడు. ఆ జ్ఞానము సొలొమోను జీవితంలో నెమ్మదిని కలగజేసి, ఐశ్వర్యాన్ని ఇచ్చి, ఘనతనిచ్చి సొలొమోను జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి నడిపించింది. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ప్రస్తుతం మనం గమనించినట్లయితే మరి సొలొమోనుకు ఉన్నటువంటి జ్ఞానమును ఇద్దరు స్త్రీల దగ్గర ఒక విలువైనటువంటి ఘనమైనటువంటి ఒక జ్ఞానము అతని జీవితంలో ప్రత్యక్షపరచబడింది. ఇద్దరు స్త్రీలు ఒకానొక దినాన ఇద్దరు ఒకేసారి పిల్లల్ని కనిపెట్టుకొని, ఒక ఆమె ఒళ్ళు తెలియక తన కుమారుని మీద పడి నిద్రపోయి, తన బిడ్డ మీద పడి నిద్రపోయి తనకు ఊపిరి ఆడకుండా చనిపోయినట్లుగా చేసుకుంది. తెల్లవారు లేచి చూసేసరికి ఆ కుమార్తె చనిపోయి ఉండటం చూసి పక్కన ఉన్నటువంటి ఆమె యొక్క కుమారుని తీసుకొని వచ్చి ఇక్కడ పడుకోబెట్టుకుని తన ఒళ్ళో పెట్టుకుంది. ఇక్కడ ఉన్నటువంటి కుమారుని తీసుకొని వెళ్ళి చనిపోయిన కుమారుని తీసుకొని ఆమె ఒళ్ళో పడుకోబెట్టింది. తెల్లవారు లేచి చూసుకుంటే కన్న తల్లి కదా, పోలికలు ఎక్కడ ఎలా గమనించగలుగుతుందో చూడండి. నిదానించి చూసటం వలన ఆమె తన కుమారుడు కాదని గ్రహించింది. గ్రహించిన తర్వాత రాజు దగ్గర తీసుకొని వెళ్ళి, అయ్యా ఇదిగో ఈమె నా బిడ్డ అంటుంది, ఆ కన్నవాడు బ్రతికినోడు నా బిడ్డ అని ఈమె అంటుంటే ఆమె అంటుంది, లేదయ్యా బ్రతికినోడు నా బిడ్డ అని చెప్పేసి ఆమె అంటుంది. అప్పుడు దేవుడు ఒక చక్కటి ఆలోచన సొలొమోనుకి. ఆ ఇద్దరు స్త్రీలతో అంటున్నాడు, అయ్యా అమ్మా, ఈ బిడ్డని మీ చెరు సగంగా చేస్తాను, రెండు ముక్కలుగా చేస్తాను, సగం నీకు ఇస్తాను, సగం నీకు ఇస్తాను, ఇద్దరు తీసుకొని వెళ్ళి సంతోషంగా వెళ్ళండి అంటే కడుపును పుట్టినటువంటి కన్న ప్రేమ కలిగినటువంటిది ఆ తల్లి అంటుంది, లేదయ్యా వాడు బ్రతకాలి, వాడిని చంపాల్సిన అవసరం లేదు, ఆమెకే ఇచ్చేయండి అని చెప్పి ఆ కుమారుణ్ణి ఆమెకి ఇచ్చేయమని ప్రాధేయపడుతుంది. నేను వాడిని దూరంగా ఉండేని చూసుకుంటాను, వాడు బ్రతకాలయ్యా అని చెప్పి అంటుంటే ఆ పిల్లను చంపుకొని అంటే తల్లి అంటుంది, లేదయ్యా వాడిని రెండు ముక్కలు చేయండి అని. ఆ మాటను బట్టి సొలొమోను బ్రతికి ఉన్నటువంటి వాని యొక్క తల్లి యొక్క బ్రతికి ఉన్నటువంటి పిల్లవాని తల్లి ఎవరో గుర్తించి ఆ పిల్లవాడిని ఆ తల్లికి ఇవ్వడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాన్నే ఈ లోకంలో అక్బర్ బీర్బల్ కథ అని చెప్పుకుంటుంటారు, వివేకానంద స్వామి తెలివని చెప్పుకుంటారు. కానీ అది సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని చూస్తున్నటువంటి దేవాతి దేవుడు సొలొమోను అడిగినటువంటి ఆ జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకు అనుగ్రహించి సొలొమోను జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదకరమైన అనుభవాలు నడిపించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ జ్ఞానం ఈరోజు నీవు అడగగలిగితే ఆ జ్ఞానము దేవుడు నీకు అనుగ్రహించి నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నడిపించి నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు, నిన్ను బట్టి నిన్ను కన్నటువంటి నీ తండ్రి, నిన్ను బట్టి నీకున్నటువంటి రక్త సంబంధికులు, బంధుమిత్రులు అందరూ కూడా సంతోషముగా ఉండేటట్లుగా దేవుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ జ్ఞానము నీవు కావాలని నువ్వు కోరుకున్నట్లయితే ఆ జ్ఞానము నీకు స్వాస్థ్యం అంత ఉపయోగంగా నీకుండి నీ జీవితాన్ని స్థిరపరుస్తుంది. నీకెప్పుడు కూడా ఆశ్రయాస్పదంగా ఉంటుంది, నీ ప్రాణాన్ని కాపాడుతుంది, నీ ఘనతను తీసుకొని వస్తుంది. కాబట్టి నువ్వు జ్ఞానాన్ని కావాలని నువ్వు కోరుకున్నటువంటి వ్యక్తివైతే నువ్వు ఇప్పుడే చిన్న తీర్మానంతో ప్రార్థన చేసుకో. నీకోసం నేను ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభువానికి స్తోత్రం. ఇదిగో తండ్రి, ఈ దినం మీరు మాకు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రం. జ్ఞానమును పొందుకొనుటకు ప్రయాసపడుము అని మీరు తెలియజేస్తున్నారు. జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగం అని కూడా తెలియజేస్తున్నారు. జ్ఞానము ఆశ్రయాస్పదంగా ఉంటుంది, డబ్బు కూడా ఆశ్రయాస్పదంగా ఉంటుంది. అయితే జ్ఞానము దాని యొక్క ప్రాణాన్ని పొందినటువంటి ఒక ప్రాణాన్ని కాపాడుతుందని మీరు తెలియజేశారు. అయ్యా, డబ్బు పొందినటువంటి ఒక ప్రాణాన్ని కాపాడదు, కానీ జ్ఞానము ప్రాణాన్ని కాపాడుతుందని తెలియజేశారు. తండ్రి, జ్ఞానము అయినా మరి యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి జ్ఞానం అని మీరు తెలియజేశారు. జ్ఞానం కలిగినటువంటి కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడని తెలియజేస్తున్నారు. అవునయ్యా, ఈ దినాలలో మేము ఎలాంటి విషయాల్లో జ్ఞానం కలిగినటువంటి వారమై ఉంటున్నామో, ఎలా మా జ్ఞానాన్ని ఉపయోగించుకుంటున్నామో అనేటువంటి విషయాలను కూడా మీరు మాకు తెలియజేశారు. తండ్రి, భౌతికంగా ఈ లోకంలో జ్ఞానం లేనటువంటి వారై త్రాగుడు అనేటువంటి వ్యామోహాలకు, మత్తు మందులకు అలవాటు పడిపోయి జీవితాన్ని శాపగ్రస్తంగా మార్చుకుంటున్నాడు అనేక మందిని మేము కళ్ళ ముందు చూస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో మేము జ్ఞానం కలిగినటువంటి వారమై మమ్మల్ని బట్టి మేము మమ్మల్ని కన్నటువంటి వారికి సంతోషం కలిగేటట్లుగా సహాయం దయచేయమని కోరుతున్నాం. దయగల తండ్రి, సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి ఆ జ్ఞానం వలన దీవెన, ఆశీర్వాదం, ఘనత మీరు అనుగ్రహించున్నారు. ఆ జ్ఞానం మాకు కూడా ఈ రోజున అనుగ్రహించి ఆ జ్ఞానం మాకు ఉపయోగకరంగా ఉంటకు సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని మీ ఘనమైన కృపల హస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ ఆ జ్ఞానంతో ఈ దినమంతా మమ్మల్ని నడిపించి మా జీవితకాలమంతా ఆ జ్ఞానం మాకు తోడుగా ఉంచి మా ప్రాణాన్ని కాపాడేటువంటి జ్ఞానం ఆశ్రయాస్పదంగా ఉంటకు సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఈ ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరతలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.